అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఆ కృష్ణ భగవాను ఆశీర్వాదం ఎప్పుడూ ఎల్లవేళలా అందరి మీద ఉండాలని వేడుకుంటూ శ్రీ కృష్ణాష్టకం. వసుదేవసుతం దేవం కంసచారూణమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అతసీ పుష్పసంకాశం హరణూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం. కుటీలాలక సంయుక్తం పూర్ణచంద్రం నిభాననం విలసత్కుండలాధరం కృష్ణం వందే జగద్గురుం. మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బహిర్పింఛావచూడాంగం కృష్ణం వందే జగద్గురుం. ఉత్ఫుల్లపద్మపత్రాక్షం నీలజీమూకసన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీకేలి సంయుక్తం పీతాంబరాసుశోభితం అవాప్తతులసీగంధం కృష్ణం వందే జగద్గురుం. గోపికానాం కుచద్వంద్వ కుంకుమాంకితవక్షసం శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం. శ్రీవత్సాంకం మహోరస్కం వనమాలా విరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణాష్టకం ఇదం పుణ్యం ప్రాతరుత్థాయ యత్పఠేత్ కోటి జన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతి. ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, శ్రీకృష్ణాయ నమః అని కామెంట్ చేయండి.